కొత్త కొత్తగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది కోటి తారలే పూల ఏరులై కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే కొత్త కొత్తగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది నా కళ్ళ ముద్దాడితే కన్యకులుకాయ కనకాంబరం నా చింత సంపంగలో రంగాయ తలుసాంబరం ఎన్ని పొంగులో కుమారి కొంగులో ఎన్ని రంగులో వాగులో ఎన్ని పొంగులో కుమారి కొంగులో ఎన్ని రంగులో సుమాల వాగులో ఉద్యోగమిప్పించవా సోకు ఉద్యానమాలిగా జీతమివ్వగా లేతవన్నీ చెల్లించుకోనా కొత్త కొత్తగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది కోటి తారలే పూల ఏరులై కోటి తారలే పూల ఏరులై నేలకేరగానే కొత్త కొత్తగా ఉన్నవి స్వర్గం ఇక్కడే అన్నవి నేను ముద్దాడితే మల్లె ముల్ల ముళ్ళరో క్షణం మొగలి పరిమళం

സ്വർഗം ഇക്കേ അന്നീ കോട്ടി താര പൂലേരുലൈ കോട്ടി താര പൂലേരുലൈ നെലചേരദു സ്വർഗം ഇക്കടേ അന്നീ